ఇగో యోధన్, యోధన్ bhai,
నీకు దారిలో ఒకటి చూపించింది చూడు constable.
Yodhan, say hi to your friends after long time కదా కమింగ్ బ్యాక్.
Okay, yeah,
చెప్పు, ఏం మాట్లాడదాం అనుకున్నాం మనం? ఎక్కడున్నాం, ఏ ప్లేస్, ఏ ఊరు ఇది? Ameerpet,
yes, Ameerpet Muchintal దగ్గర.
ముచ్చింతల దగ్గర. చెప్పు భయ్యా, చాలా రోజుల తర్వాత కనబడుతున్నావు మన యూట్యూబర్ సబ్స్క్రైబర్స్కి. అన్న ఎట్లున్నావు, ఏంది కథ?
బాగున్నా ముందు కంటే, వెరీ ఫైన్.
గ్రూప్ వన్ మబ్బు ఎడిచిందా? మబ్బు ఎడిపోయింది.
ఆ ఒక్కటి మాట్లాడకు.
ఆ ఒక్కటి అడగకున్నా ఇంకేదన్నా అడగ. ఇంకా ఏం నడుస్తుంది, ఏంది లైఫ్లో?
ఈడ ఇది భయ్యా ఫ్రెష్ ఈతకల్లు, you can see it dripping. ఇక ఇంకా కట్టిరు, డ్రిప్ అవుతుంది చూడు, నీకు డ్రాప్ డ్రాప్ పడుతుంది చూడు.
కట్టిరా?
ఇది చాలా ఫేమస్ హైదరాబాద్లో, ఈ చుట్టుపక్కల ఏరియాలో.
ఓకే, అవునా?
చూపి మొత్తం చుట్టూ చూపి ఎన్ని చెట్లు ఉన్నాయి.
మొత్తమా?
వెరీ టెండర్ ట్రీస్, చిన్న చిన్న ట్రీస్.
చిన్నయే కదా ఇది, కానీ ఈత చెట్లు కొంచెం పెద్దగా ఉండాలి కదా.
ఏం బ్రీడ్ మరి ఇవి, కానీ they are creating huge revenue.
అదే అదే
జీతానికి గ్రూప్ వన్ ఆఫీసర్ కన్నా ఎక్కువ శాలరీ.
ఇక్కడ అండ్ విత్ హై డిమాండ్.
High demand.
మనం దగ్గర కూడా దగ్గరలే, మనం ఇంత పొద్దున వచ్చినా కానీ. అయితే మనం అడుగుతారు, అన్న నువ్వైతే గౌడే కదా, నువ్వు తాగుతావు అంటే నేను తాగను రా నాయన.
నేను తాగుతా.
మనోడు తాగుతాడు, అందుకోసం నేను గౌడ్స్ తాగరు కదా, అందుకోసం.
తాగాలి భయ్, ఈతకల్లు మంచిది.
అదే అంటారు కానీ మనకు అలవాట్లేదు.
అలవాటు ఏది ఉండదు, చేసుకుంటే అవుతుంది.
టీ టోట్లర్స్
అరే ఇది మ్యాజిక్ ఏంటంటే సన్ రైజ్ కన్నా ముందు తాగితే ఆల్కహాల్ ఉండదు,
ఆల్కహాల్ ఉండదు. సన్ రైజ్ వస్తున్న కొద్దీ మనకి
ఫర్మెంట్ అవుతుంది. ఫర్మెంట్ అయినా కొద్దీ ఆల్కహాల్ పర్సెంటేజ్ వస్తుంది.
పసంద జరుగుతుంది.
It is just like coconut water before sunrise.
ఇది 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 ఏ మండలంకి వస్తుంది అమీర్పేట అంటే?
Ameerpet village Muchintal, I think mandal Maheshwaram అనుకుంటా.
Muchintal కదా. ఓకే, ఇప్పుడు మన వీడియో, అవును ఓకే.
మన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఉందిగా, ఆ దగ్గరనే.
ఇప్పుడు మన వీడియో చూసి చాలా మంది వస్తారు కావచ్చు,
మీ సబ్స్క్రైబర్స్కి లొకేషన్ పెట్టు.
షేర్ చేస్తా. అవును, శశి ఏడు ఇంతకీ?
జాబ్ రాక బాధపడుతున్న వాళ్ళు వచ్చి కళ్ళు రోజు.
జాబ్ వదిలేయండి, రిలాక్స్ కండి కదా. ఆహా, ఇట్లా ఇట్లా బ్యూటిఫుల్ ఎన్ని రోజులైంది కదా ఇట్లా బయటకు వచ్చి ఇట్లా ఊర్లలో పొలాలలో రావడం. మనం ఉన్నది హైదరాబాద్లో అంతా కాంక్రీట్ జంగల్. చెప్పు ఇంతకీ ఏం సంగతి? నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ అని రాద్దాం అనుకుంటున్నావా లేదా, ఏంది కథ?
ఏం అడుగుతున్నావు భయ్యా, ఎక్కడ
ఇప్పుడే డైవర్స్ అయిన మళ్ళీ పెళ్లి చేసుకుంటా అని అడుగుతాడు, ఏం చెప్తాడు భయ్య?
అన్నట్టే ఉంది. అంటే అందరు మళ్ళీ
జరానికి.
అంటే నిన్న మనోడు 58,000 ఏదో వేస్తున్నామని విన్నట్టున్నాను. రాత్రి ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, మళ్ళీ కొత్త నోటిఫికేషన్. సారీ. అదే అండి,
Next I'm done with it.
I'm also done, are also done. సరే అండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి, మీరు కూడా తిరగండి, బయటకు వెళ్ళండి, మార్నింగ్ వాక్ సమ్మర్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో వెళ్తే బాగుంటుంది. మనము ఇంట్లో నుంచి కదలట్లే కదా. Go out and go with your friends. ఎక్కడికైనా మీరు వెళ్తే మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి సోలో ట్రిప్స్లో, మేము కూడా వస్తాం. సరే వదాను, బాయ్ చెప్ప. రైట్ అండి, have a great Sunday, bye bye.